Tesla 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 మళ్ళా Tesla Taxi తగిలింది మనం ఈసారి. నేనైతే బయటకు వెళ్దామని బుక్ చేసుకుంటే మళ్ళీ Tesla Taxi తగిలింది. చూద్దాం ఈసారి లోపల ఎట్లుంటుందో.
Dubai Muchhatlu, Dubai Muchhatlu, అందరికీ welcome to Dubai Muchhatlu.
నమస్తే అందరికీ. మనకు లాస్ట్ టైం తగిలేట్టు మళ్ళీ టెస్లా తగిలింది. అంటే నేను ఒక మీటింగ్కి వెళ్దామని చెప్పి ట్యాక్సీ బుక్ చేసుకున్నా. Tesla model three red roof, ఇది రెడ్ కలర్ ఉంటుంది పైన. సో మళ్ళీ టెస్లా అయితే తగిలింది. ఈసారి అయితే దానికంటే ఎక్స్ట్రీమ్ లగ్జరియస్గా ఉంది. సో లొకేషన్ అయితే ఇచ్చేసిన డ్రైవర్కి, మ్యాప్ వేసుకున్నాడు స్క్రీన్ మీద. అండ్ పొద్దు పొద్దున్నే కదా ఇప్పుడే స్టార్ట్ అయిన, ఒక వన్ కిలోమీటర్ కూడా వెళ్ళలేదు. సో టీ బ్రేక్ అయితే తీసుకుంటా అన్నాడు. సో ఇక వాళ్ళకి మ్యాండేటరీ కాబట్టి నేనైతే నో ఏం చెప్పలేదు, అబ్జెక్షన్ ఏం చేయలేదు, తీసుకోమని చెప్పిన. అండ్ ఈ ఈ లోపల లోపల షూట్ చేసిన, చాలా లగ్జరియస్గా ఉంది. కూర్చోవడానికి కానీ ట్రావెల్ చేయడానికి చాలా ప్లెజెంట్గా అనిపించింది. అండ్ లాస్ట్ టైం కంటే ఈ ఇందులో చాలా ప్లెజెంట్గా ఉండే. అండ్ స్క్రీన్ మీద చూసినట్టయితే మనకి ఏసీ టెంపరేచర్ కానీ, మ్యూజిక్ది, వీడియోస్ది, సెట్టింగ్స్ది, వాల్యూమ్ది అన్నీ ఇచ్చారు. ప్రతి కార్లో ఉంటుంది అనుకో, కాకపోతే ఇక్కడ యూజర్ ఫ్రెండ్లీగా అంటే అవైలబుల్గా ఇచ్చిండు స్క్రీన్ మీద ఇట్లా దగ్గర దగ్గరలోనే మనకు అవైలబుల్గా ఉండేటట్టు. సో అది ఫీచర్ మంచిగా అనిపించింది. అండ్ ఇంకోటి ఏంటంటే స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, సో ట్రక్స్ కానీ కార్స్ కానీ ఎటు వెళ్తున్నాయి, ఏ డైవర్షన్ తీసుకుంటున్నాయి అన్నీ క్లియర్గా చూపిస్తుంది, బాగుంది. అండ్ ఇది వచ్చేసి ఒక హ్యాంగింగ్ ఏదో పెట్టిర్రు. సో నార్మల్గా వేరే కార్లో అయితే సపరేట్గా ఇట్లా పర్మనెంట్గా పెడతారు, బట్ ఇది ఓపెన్ టాప్ లాగా చాలా యూజర్ ఫ్రెండ్లీగా ఉంది ఇది కూడా. అండ్ ఇది వచ్చేసి అంబియంట్ లైట్ కానీ రీడింగ్ లైట్ అంటారు. రీడింగ్ లైట్ డ్రైవర్కి డిస్టర్బెన్స్ కాకుండా ఒకవేళ నైట్ టైమ్స్లో ఎక్కువ ఫోకస్ పడితే లోపల నుంచి డిస్టర్బెన్స్ అవుతుంది అని చెప్పి చిన్నగా అంబియంట్ లైట్స్ పెట్టిర్రు. సో చదువుకోవడానికి కానీ లేకపోతే ఏదన్నా డిస్టర్బెన్స్ కాకుండా ఏదైనా చూసుకోవడానికి కూడా ఉంటుంది అనమాట లైటు, దా దాని అర్థం అది. సో ఇది ఒక మంచి ఫీచర్ అనే చెప్పాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ట్యాక్సీలలో నార్మల్గా కెమెరాస్ ఉంటాయి. ఇందులో అయితే మూడు ఉన్నాయి, సైడ్కి ఒకటి ఉంది, ఫ్రంట్ ఒకటి ఉంది, బ్యాక్ ఒకటి ఉంది. సో ఇవి ఇందులో నుంచే ట్రాక్ చేస్తారు. అండ్ ఇది సేఫ్టీ కూడా పనికి వస్తుంది. అండ్ స్మోకింగ్ లాంటివి ఇలాంటివి ఏం చేయలేము, ఇందులో నుంచి ట్రాక్ చేస్తారు. అండ్ ఎయిటీన్ ప్లస్ కంటెంట్ కూడా చేయలేము. కొంతమంది కపుల్స్ ఎక్కి కిస్సెస్ పెట్టుకోవడం, రొమాన్స్ చేయడం ఇట్లాంటివి చేస్తారు, అవి కూడా అలా ఉండదు. అట్లా చేస్తే ఫైన్ వచ్చిన కేసెస్ కూడా నేను చాలా చెప్పిన. అండ్ మనోడైతే మంచి పాటలు పెట్టిండు.
సో సీటింగ్ కంఫర్ట్ అయితే చాలా బాగుంది. ఆ లెదర్ మెటీరియల్ కానీ, ఆ కంఫర్ట్ కానీ నాకైతే ఇంట్లో సోఫాలలో కూర్చున్నట్టు అనిపించింది. అండ్ ఇప్పటికే లేట్ అవుతుంది, మీటింగ్కి వెళ్ళాలని చెప్తే మనోడు స్పీడ్గా వెళ్ళడం స్టార్ట్ చేసిండు. అండ్ ఇంకో విషయం, ఇంకో ఫీచర్ ఏంటంటే సైడ్ నుంచి ఏం వెళ్తున్నాయి అనేది కూడా కనిపిస్తుంది. ఇక్కడ నీకు అక్కడ చిన్న బైక్ కనిపిస్తుంది కదా, సో పక్క నుంచి ఒక బైక్ వెళ్తుంది, మేబీ ఫుడ్ డెలివరీ వాళ్ళు అనుకుంటా, అది కూడా చూపిస్తా మీకు. సైడ్ నుంచి వెళ్ళేటి కనిపిస్తున్నాయి చూడండి. సో అది ఇదే బైక్ అక్కడ కనిపించింది. సో ఇది కూడా బాగుంది కదా, నాకైతే చాలా నచ్చింది. అండ్ కాస్ట్ కూడా అంత ఎక్కువ లేదు. ఇప్పుడు నేను ఆల్మోస్ట్ సెవెంటీన్ కిలోమీటర్స్ వచ్చిన, ఫార్టీ సెవెన్ దరమ్సే అయినాయి, నార్మల్ ట్యాక్సీలలో వచ్చినట్టు అయింది. అండ్ ఇక్కడ మనకు సిగ్నల్ దగ్గర కూడా అక్కడ సిగ్నల్ పడింది, ఎవరికి గ్రీన్ లైట్ పడింది, ఎవరికి రెడ్ లైట్ పడింది అనేది క్లియర్గా చూపిస్తుంది, వెహికల్స్ పాస్ అయ్యేది కూడా. సో మన ముందు ఇన్ని కార్లు ఉన్నాయి, ఇదొక మంచి ఫీచర్. మన నాకైతే మంచిగా అనిపించింది, మనం బయటకు చూడకుండా కానీ అన్నీ కనిపిస్తాయి. అండ్ మొత్తానికి జర్నీ అయితే అట్లా అయింది. సో మనోనికి ఫైవ్ దరమ్స్ టిప్ కూడా ఇచ్చిన, అంటే కార్డ్ పేమెంట్ చేసిన, అందులోనే ఇంక్లూడ్ చేసి ఇచ్చేసిన. So it was overall a good ride. Video నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.